గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! భారత్ మాతా కీ! బోలో స్వతంత్ర భారత్ మాతా కీ! బోలో స్వతంత్ర భారత్ మాతా కీ! ఎన్డీఏ కూటమికి! ఎన్డీఏ కూటమికి! ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా, మన దేశ ప్రధాని, ప్రపంచమంతా గర్వించదగ్గ వ్యక్తి, ఏ దానికి కూడా తల ఒగ్గని వ్యక్తి, ప్రపంచ దేశాలనే గడగడలాడించే వ్యక్తి పుట్టినరోజు మన అందరి మధ్యలో ప్రజావేదికలో జరుపుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. 15 రోజులు ఏదైతే ఉన్నాయో వారోత్సవాలు కాకుండా ప్రతి ఒక్కరు ఈ నెల 17వ తారీఖు నుంచి గాంధీ జయంతి వరకు కూడా ఉత్సవాలు, అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా దేశమంతా కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసి దేశ నాయకులందరూ కూడా ఆయన్ని కొనియాడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా భారతదేశాన్ని చూసి గర్వపడుతున్నారు. ఇది మనకు 2014 నుంచినే ఈ గర్వం, గౌరవం అన్ని కూడా దక్కడం జరిగింది. ఇలాంటి మనకి ఈ ప్రధాని దక్కడం చాలా గర్వించదగ్గ విషయం. మన దేశ అభివృద్ధి బాటలో నడుస్తుంది. అలాగే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనంతా కూడా బాగా అభివృద్ధి చేస్తూ రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ సుఖశాంతులతో ఉండాలని నరేంద్ర మోడీ గారు ఎలాగే భావించారో మనం కూడా మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి బాటలో నడవాలని మనందరూ కూడా భావిస్తామని తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్, జై నరేంద్ర మోడీ గారు.
జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
సంబంధించినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కు 31,196 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఏర్పాటు చేశాం. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారు. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఒకటి నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు కావడం, రెండవది మన అంగన్వాడీకి సంబంధించి వాళ్ళకి అప్గ్రేడ్ చేయడం కానీ జీతాలు పెంచడం కానీ చాలా సంతోషించిన విషయం. ఎందుకంటే ఎన్నికల సమయంలో నేను వెళ్తున్నప్పుడు చాలామంది నిరుత్సాహంగా కనపడేవాళ్ళు. ఏమో మా భవిష్యత్తు ఏంటో, ఏమవుతుందో ఏమో, అందరూ కూడా మా ముఖం చూసి కొంచెం దిగులుగా కనిపించేవాళ్ళు. చాలా ఆనందం ఈరోజు అందరూ కూడా వాళ్ళకి జీతాలు పెరిగాయి, అప్గ్రేడేషన్ వచ్చింది, వాళ్ళ కింద ఇంకో పోస్ట్ కూడా క్రియేట్ అవుతుంది. అంటే ఒకరికొకరు తోడుగా ఉండడానికి ఇది చాలా అవసరం. ఎందుకంటే వాళ్ళు సేవా కార్యక్రమంలో కూడా ముందుంటున్నారు. చాలా మందికి సేవ చేసి ప్రజలు మొప్పు పొందే దాంట్లో వాళ్ళు ముందడుగులో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు గుర్తించి వాళ్ళకి అప్గ్రేడ్ చేయడం నిజంగా నిజంగా మా అందరూ కూడా సంతోషం. ఇలాంటివి కూడా చాలా రకాలుగా మన రాష్ట్ర అభివృద్ధి బాటలో పోతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎవరు ఏ రకంగా కష్టపడతారో, వాళ్ళకి ఏ రకంగా మనం జీతాలు పెంచవచ్చో లేదా వాళ్ళు పర్మనెంట్ రకరకాలు కూడా అన్ని చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. కాబట్టి ఆ బాధ్యతల్లో భాగంగానే ఈరోజు మన అంగన్వాడీ సంబంధించిన వర్కర్లందరూ కూడా అప్గ్రేడ్ చేయడం చాలా సంతోషం. ఇలాంటి ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది కూటమి ప్రభుత్వం. మీరు కూడా కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు తోడుగా ఉండాలని, అన్ని విధాలు కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ మీ సహకారం కూడా అందిస్తూ ముందుకు వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.
వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి మా మినీ తరఫున మరోసారి విన్నపించుకుంటున్నాం సార్. సార్ ప్లీజ్ సార్, మన ఇక్కడ ఒక 7-8 సెంటర్స్ రాలేదు సార్, అవి కూడా మీరు
అంగన్వాడీ కార్యకర్తలు అందరూ పనిచేస్తారని సారు అభిలాష, దాని విధంగానే అందరూ పనిచేస్తారు. Thank you so much.